ఓం గం గణపతయే నమః. ఓం నృసింహస్వామినే నమో నమః. హరి ఓం. ఓం అగ్నిర్మూర్ధాదివ కకుత్పతిః పృథివ్యా అయం అపాగుం రేతాగుం సిజిన్వతి. ఓం అంగారకగ్రహదేవతాయే నమః. కుజగ్రహదేవతాయే నమః. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదగ్గుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. శ్రీ జ్వాలా నరసింహస్వామినే నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా కుజగ్రహ అనుగ్రహము కలిగి ఆయన ద్వారా కలిగేటటువంటి కోపావేశాలు, లేనిపోని విరోధాలు, ప్రమాదాలు, అవసరం లేనటువంటి అప్పులు, కోర్టు వ్యవహారాదులు, అట్లాగే వివాహ ప్రయత్నాలలో ఆటంకాలు, విఘ్నాలు, దాంపత్య విచ్ఛిన్న దోషాలు, సంతాన దోషాలు, ఇవన్నీ కూడా కుజుని యొక్క ప్రతికూల ప్రభావము చేత ఎవరి జాతకాలలో అయితే వారు పుట్టిన సమయానికి లగ్నాతు, చంద్రలగ్నాతు, అట్లాగే శుక్రుడి యొక్క లగ్నాతు ఈ కుజగ్రహము ఒక్కొక్క ప్రదేశంలో ఉండటం చేత కలిగేటటువంటి కుజదోష ప్రభావము, అలాగే కుజునికి రాహుతో కానీ కేతువుతో కానీ ఏ విధమైనటువంటి సంబంధము కలిగినప్పటికీ, అంటే దృష్టి సంబంధము, నక్షత్ర సంబంధము, ఒకే రాశిలో కలిసి ఉన్నటువంటి సంబంధము వలన కలిగేటటువంటి సర్పగ్రహ దోషాలు, పితృమాతృ శాప దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మరి ఇప్పుడు కుజుడున్నటువంటి మారినటువంటి రాశి ప్రకారము కుజుడు ఈ ఇరవై ఎనిమిదో తేదీన జూలై ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మరి మిత్రరాశి అయినటువంటి సింహరాశిలోంచి మిత్రుడైనటువంటి కేతువుతో కలిసి ఉన్నటువంటి కుజుడు కొన్ని రాశుల వారికి ఇప్పుడు అన్ని రకాల ఇబ్బందులని కలుగజేసినప్పటికీ ఇప్పుడు కన్యారాశి శత్రురాశిలోకి ఆయన ప్రవేశిస్తున్న ఈ సందర్భంలో మరి కుజగ్రహ అధిష్టాన దేవత మొన్నటి వరకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే కన్యారాశికి అధిపతి అయినటువంటి బుధగ్రహము కాబట్టి ఈ బుధగ్రహ రాశిలోకి, భూతత్వపు రాశిలోకి ఈ కుజుడు ఆ ప్రవేశించడం చేత సాధ్యమైనంత వరకు ఎవరైతే ఇన్ని రకాల సమస్యలు ఇబ్బందులు పడుతున్నారో వారందరూ కూడా లక్ష్మీ నరసింహస్వామి కానీ, ముఖ్యంగా జ్వాలా నరసింహస్వామిని కానీ ఏదో రకంగా ప్రదక్షిణ రూపంలో కానీ, లేకపోతే స్వామివారిని దర్శించి మరి నేత్ర రూపకంతో కానీ, లేదా ఓం జ్వాలా నరసింహస్వామినే నమః అనేటటువంటి మంత్రాన్ని లోపల ఉచ్చరించుకుంటూ ఉండటం చేత వారికి కలిగేటటువంటి కుజగ్రహ ప్రతికూలతలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి మరి ఈ యొక్క కన్యారాశి అనేటటువంటిది మామూలుగా మన యొక్క జ్యోతిష్య శాస్త్రంలో, భచక్రంలో, అంతరిక్షంలో మేషరాశి నుంచి ఆరో రాశిగా చెప్పబడుతోంది. అంటే క్రయ విక్రయాదులలో విక్రయ అనుభూతిని కలుగజేస్తూ ఉంటుంది. అంటే ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన విషయాలలో ఆ అమ్మటాన్ని తెలియజేసేటటువంటి పరిస్థితిని కలుగజేస్తుంది. మరి అట్లాగే ఈ యొక్క ఆరో రాశి ముఖ్యంగా శత్రువులని, రోగాలని, అట్లాగే ఆ రుణాలని అంటే అప్పులని కూడా వృద్ధి చేసేటటువంటి స్థానముగా చెప్పబడుతోంది శాస్త్రరీత్యా. అయితే దీంట్లో మరలా పాజిటివ్గా సేవక అంటే వృత్తి స్థానము. మరి ప్రతి మనిషి బతకటానికి ఏదో ఒక వృత్తిని ఎంచుకోవాలి, లేదా ఏ ఎవరో ఒకరి దగ్గర సేవ చేసుకుంటూ బతకాలి. దాన్నే వృత్తి స్థానముగా కూడా చెప్తారు. అట్లాగే ఏ మనిషి అయినా సరే ఎవరినైనా సరే ఎదిరించాలన్నా, అట్లాగే చదువుకునేటటువంటి విద్యార్థులు ఎవరైనా సరే వ్రాత పరీక్షలు కానీ ఓరల్ పరీక్షలు కానీ, అంటే మాట్లాడటం ద్వారా, వాదన చేయటం ద్వారా, ముఖ్యంగా లాయర్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మరి ఎవరైనా కానీ ఈ యొక్క ఆరో స్థానములో ఉన్నటువంటి గ్రహాలను బట్టి వారి యొక్క పరిస్థితులు ఆధారపడి ఉంటాయి. అంటే ఆ యొక్క వృత్తిలో అనుకూలతలు, వృద్ధి, రాసేటటువంటి ఎగ్జామ్స్, లేకపోతే ఇంటర్వ్యూల్లో విజయం సాధించాలన్నా కూడా చివరికి గర్భవతులు ప్రసవి ప్రసవించే సమయంలో కూడా ఈ ఆరో భావము చాలా చాలా ముఖ్యమైనటువంటి పరిగణనలోకి తీసుకునేటటువంటి స్థానముగా, భావముగా చెప్పబడుతోంది శాస్త్రరీత్యా. మరి మరి ఈ యొక్క ఆరో భావము ఆ కన్యారాశి అవటం ద్వారా మేనమామలని సూచిస్తుంది, వాళ్ళతో తగవులని సూచిస్తుంది, విరోధాలని, ప్రమాదాలని సూచిస్తుంది. అట్లాగే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు దానికి మందు ఉండాలి కాబట్టి ఇది ఔషధాలని ఆరో స్థానము, అట్లాగే డాక్టర్స్ని అంటే వైద్యులని సూచించేటటువంటి స్థానము. అంటే ఔషధ మూలికలు లేకపోతే డ్రగ్స్ అంటాం, అంటే మన యొక్క మందులు, అది శరీరానికి ఏ ఇబ్బంది కలిగినా వేసుకునేటటువంటి మందులుగా ఈ యొక్క ఆరో స్థానాన్ని దానికి ప్రతీకగా చెప్తూ ఉంటారు. మరి ఇటు మంచి చెడు ఇన్ని భూతత్వపు రాశి అయినటువంటి కన్యారాశిలో ఇన్ని భావాలు సమకూర్చుకున్నటువంటి రాశిలోకి అఖండుడైనటువంటి కోపావేశము ఆ అధికంగా ఉన్నటువంటి దేనికైనా సిద్ధమే అనేటటువంటి సేనాధిపత్యం కలిగినటువంటి వాడు, గ్రహాలన్నిటిలో కూడా సేనాధిపతి ఈ యొక్క కుజుడు, అలాగే మంగళుడు అని కూడా అంటారు. ఈయన భౌముడు, భూమి యొక్క పుత్రుడు, విష్ణుదేవి విష్ణుదేవుడి యొక్క అంశ. అందుకనే జ్వాలా నరసింహస్వామి, జ్వాల అంటే అగ్ని, కుజుడు మేషరాశికి వృశ్చిక రాశికి అధిపతి, అంటే ఒకటవ ఒకటవ ఎనిమిదవ స్థానానికి అధిపతి. వాళ్ళ లోపల కొంతమందికి ఏమున్నాయో కూడా బయట వాళ్ళకి తెలియనివ్వరు. అంత కోపావేశాలు ఉన్నప్పటికీ కూడా అణుచుకునే స్వభావం వీళ్ళకు ఉంటుంది. ధైర్యం ఎక్కువ ఉంటుంది, పరాక్రమం ఎక్కువ ఉంటుంది. అట్లాగే అందరికన్నా నేనే ముందంజ ఉంటాను అనేటటువంటి శక్తి సంపన్నుడు ఎవరయ్యా అంటే ఈ కుజుడు. అందుకనే కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సేనాధిపతి నాయకుడు దేవతలందరికీ కూడా. అందుకనే కుజదోషాలు ఉన్న వాళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తాడు. అయితే ఇప్పుడు కుజుడు బుధరాశిలో ఉండటం ద్వారా జ్వాలా నరసింహస్వామిని ఆరాధించడం లేదా లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించటం, దేవాలయాలకు వెళ్ళటం ద్వారా చక్కటి యోగాన్ని, కుజుడు యొక్క శక్తి ఆ విపరీతంగా ఉన్నట్లయితే తగ్గేటటువంటి పరిస్థితుల్ని కనిపిస్తాయి. అట్లాగే మనకి ఈ కుజుడు జూలై ఇరవై ఎనిమిదో తేదీ నుండి ప్రారంభమై ఆ మరలా సెప్టెంబరు పదం పన్నెండవ తారీఖు వరకు కూడా నలభై ఏడు రోజులు ఈ రాశిలో మూడు నక్షత్రాలలో తను మారుతూ ఎన్నో ప్రతికూలతలు అనుకూలతలు కలుగు చేస్తూ ఉంటాడు కొంతమంది రాశుల వారికి. ముఖ్యంగా మరి కన్యారాశిలో ఏమేమి ఉంటాయి నక్షత్రాలు అంటే మనకి ఆ ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, అట్లాగే హస్తా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రము కుజుడి యొక్క సొంత నక్షత్రము ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాల యొక్క సమూహము కుజుడికి మిత్రులైనటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా. రవి మిత్రుడే, చంద్రుడు మిత్రుడే, కుజుడు సొంత నక్షత్రము కూడా ఆయనది అక్కడే ఉంది కాబట్టి మరి మూడు నక్షత్రాలలో ఆయన దాదాపుగా ఇరవై ఎనిమిది జూలై ఇరవై ఎనిమిది నుంచి ఆ ఆగస్టు పన్నెండవ తేదీ వరకు కూడా సాధ్యమైనంత వరకు ఈ పదహారు రోజులు సూర్య భగవానుడి యొక్క నక్షత్రంలో ఉంటాడు, మిత్ర నక్షత్రంలో. మరి ఈ సూర్యుడు అటు క్రీడలు, ఈ కుజుడు క్రీడల్ని ఆస్వాదిస్తాడు. క్రీడారంగానికి అధిష్టాన గ్రహం ఎవరయ్యా అంటే కుజుడని చెప్పుకోవచ్చు. మేషరాశి నుంచి ఐదో స్థానమైనటువంటి సింహరాశికి అధిపతి అయినటువంటి రవి మరి విజయాల్ని సాధిస్తాడు. అట్లాగే కుజుడు రోగకారకుడు, సమస్త రోగాలని వృద్ధి చేసేటటువంటి వాడు, ఇబ్బందులు పెట్టేవాడు, శత్రువుల్ని ఇబ్బంది పెట్టేవాడు, అట్లాగే రుణాలని పెంచేటటువంటి వాడు. మరి ఇటువంటి వాడికి ఐదో భావం అయినటువంటి రవితో సత్సంబంధం వలన ఈ పదహారు రోజుల్లో కూడా ఆగస్టు పన్నెండవ తేదీ వరకు కూడా ఈ రవి యొక్క ప్రభావము కొంతమంది రాశులకు ఉన్నటువంటి రాశుల్ని బట్టి ఆయన ఈ శత్రు రోగ రుణ వృద్ధిని తగ్గించేటటువంటి శక్తిని ప్రసాదిస్తాడు కుజ భగవానుడు రవి నక్షత్రంలో ఉండటం ద్వారా. ఆ తదుపరి దాదాపుగా కుజుడు ఇరవై ఒక్క రోజులు హస్తా నక్షత్రము చంద్ర నక్షత్రంలో నాలుగు పాదాల్లో సంచరిస్తూ ఉంటాడు ఈ కన్యారాశిలో. చంద్రుడు మేషం నుంచి నాలుగో స్థానం అంటే ఆ మాతృస్థానము, అట్లాగే వాహన స్థానము, ఉద్యోగ స్థానము, అన్ని రకాల కంఫర్ట్నెస్ని, మానసిక చర్యలని ప్రసాదించేవాడు ఈ చంద్రుడు. మరి కుజుడు చూస్తే అగ్నితత్వపు రాశి, అగ్నికారకుడు. మరి ఈయన చూస్తే జలకారకుడు, జలతత్వపు రాశి. మరి వీళ్ళిద్దరికంటే పడుతుంది తప్పదు. అయితే ఏంటంటే ఆ కొన్ని ఆ వా ఈ కుజుడు వాత రోగాన్ని కలుగజేసేటటువంటి వాడు, చంద్రుడు జలతత్వ కారకుడు, అంటే శ్లేష్మ రోగాలు. అంటే మనకి వాతావరణం కూడా మారింది కాబట్టి ఈ చంద్రుడి యొక్క నక్షత్రంలో ఉండేటటువంటి దాదాపుగా ఆ మనకి ఆగస్టు పదమూడవ తేదీ నుండి సెప్టెంబర్ రెండవ తేదీ వరకు కూడా కొంతమంది రాసుల వారికి ఈ కుజుడు వలన చంద్ర నక్షత్రంలో ఉండడం ద్వారా వాత రోగాలు, శ్లేష్మ రోగాలు, జలుబులు, మోషన్స్, ఆ అగ్నితత్వపు సమస్యలు అంటే మోషన్స్, వాటి ద్వారా జ్వరాలు, లేకపోతే రకరకాల డయేరియా, రకరకాల సమస్యలు, అనారోగ్య సమస్యలు కలగటానికి కొంతమంది రాసుల వారికి అవకాశాలు ఉన్నాయి. ఆ తదుపరి సొంత నక్షత్రంలోకి ఆయన సెప్టెంబర్ మూడవ తేదీ నుండి సెప్టెంబర్ పన్నెండవ తేదీ వరకు దాదాపుగా పది రోజులు ఆయన సొంత నక్షత్రంలో ఉండి కన్యారాశిలో సంచరించే సమయంలో కొన్ని విపరీతమైనటువంటి చేష్టలు, ఇబ్బందులు, ప్రమాదాలు, ఆ గాయాలు, లేకపోతే శరీరం మీద కాస్త లేనిపోని పుండ్లు, వాటిని వ్రణములు అంటారు. ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి అనుభూతులు కలిగడానికి కొన్ని రాసుల వారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ కుజుడు మహాబల పరాక్రమశాలి, ఆ మంచి ఆ చేతనత్వం కలిగిన వాడు, అంటే నేను దేనికైనా సిద్ధమే అనేటటువంటి వాడు శత్రు రాశిలో ఉండటం ద్వారా ఈయనకి కొంచెం ఆ ఫాస్ట్గా మాట్లాడడం వేరు, దాంట్లో అతిగా వాదించటం, ఆయన మాట్లా అవతల వాడు మాట్లాడుతుంటే ఈయనకి వినే స్వభావం లోపించి, ముఖ్యంగా కుజ నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో, అంటే కుజ నక్షత్రాల్లో ఎవరైతే మృగశిరా నక్షత్రం కావచ్చు, చిత్తా నక్షత్రం కావచ్చు, ధనిష్టా నక్షత్రం, ఈ మూడు కుజ నక్షత్రాలు ఆయన యొక్క అధీనంలో ఉంటాయి. మీనరాశి. మరి మీనరాశి వారికి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ నుండి సెప్టెంబరు పన్నెండవ తేదీ వరకు దాదాపుగా నలభై ఏడు రోజులు ధన భాగ్యాధిపతి అయినటువంటి అంగారకుడు కుజగ్రహము పరిపూర్ణ శుభుడై మీనరాశి వారికి సప్తమ భావంలో ఉండటం చాలా విశేషప్రదమండి. మామూలుగా అంటే ద్వితీయ వివాహం చేసుకునేటటువంటి వారికి ఒక యోగకరం అనే చెప్పుకోవాలి. లేకపోతే భార్యా పట్టింపులు, అంటే భార్యాభర్తలు ఇద్దరిలో ఎవరైనా కావచ్చండి. భార్య భర్తని ఆ వదిలేయటం, భర్త భార్యని వదిలేయటం, ఏదో సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, లేకపోతే తండ్రి ఇంట్లో తండ్రి వలన సమస్యలు వీళ్ళిద్దరికి, లేకపోతే అంతర్గతమైనటువంటి కోపావేశాలు, లేకపోతే ప్రమాదంలో భార్యాభర్తల్లో ఎవరో ఇబ్బందులు పడటం, చేసే ఉద్యోగాలలో సాటిస్ఫాక్షన్ లేక, లేకపోతే వ్యాపారాలలో మోసాలని తట్టుకోలేక ఇబ్బందులు పడటం, వీరు అనుకున్న సంకల్పము, మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరకపోవటం, చేసే వ్యాపారంలో అవతల వ్యక్తులు వీరిని మోసం చేయటం, పెట్టుబడి పెట్టినటువంటి అప్పు చేసి ధనం పెట్టుబడి పెడితే అది కాక నష్టాల్లో ఉండడం. ముఖ్యంగా తండ్రి గారితో ఏది మాట్లాడినా దాంట్లో వారు ఇంకో రకంగా దాన్ని స్వీకరించి వీరితో మాట్లాడకపోవటం వలన వీరు మానసికంగా ఇబ్బందులు పడటం, దానివల్ల కుటుంబంలో మానసిక అశాంతి కలగటం, ధనం అనేటటువంటిది ఆ అనారోగ్యాల పరంగా అంటే ముఖ్యంగా వీరికి సమయంలో వీరికి కానీ భార్యాభర్తలకి ఎవరికైనా సరే కొంత తండ్రికి కానీ జీర్ణాశయంలో పేగుల పరంగా కొన్ని సమస్యలు, అపెండిడేసి సమస్యలు, అట్లాగే సంతానపరమైనటువంటి కొన్ని అనారోగ్య సమస్యలు, వారి సంతాన పరంగా ఏదో అనుకుంటే అది జరక్క అంటే వారికి డబ్బు వస్తుంది, మన అప్పులు తీరుతాయి అనుకుంటారు. అంటే వారి వ్యాపారము ఉద్యోగరీత్యాను అది జరగకపోవటం, దానివల్ల మానసికంగా వీరు నిర్వేదం చెందటం, నిరుత్సాహము, ముఖ్యంగా ప్రయాణము, ఏదైనా ఒక దూర ప్రయాణానికి వీరు అకస్మాత్తుగా నిర్ణయించుకుంటారు. ధనం అనేటటువంటిది ముందే టికెట్లు బుక్ చేస్తారు. ఏదో వాతావరణంలో ప్రాబ్లము, లేకపోతే భార్యాభర్తల మధ్య ఉన్నట్టుండి కొంత మానసిక వికారాలు కలిగి మాటా మాట మీరటము, వీటి ద్వారా ఇరువురు మధ్య కాస్త ఎడబాటు కలగటం, ప్రయాణం నిలుపుదలగా అవటం, దాని ద్వారా కూడా ఇబ్బందులు. అనారోగ్యపరంగా ముఖ్యంగా వీరిని చాలా బాధలు పడే అవకాశము, హాస్పిటల్స్ ఖర్చు, ధనము ఖర్చు, లేకపోతే వీరికి అనుకోకుండా ఏదో ఒక జననాంగాల సమస్యలు, ముఖ్యంగా ఏడో రాశిలో ఉండటం ద్వారా సరైన సమయానికి భోజన సౌకర్యం లేకపోవటం, బంధువర్గం వాళ్ళతో అకస్మాత్తుగా ఏదో ఒక మాట పట్టింపులు, దాని వలన దోషాలు, ఒకరికొకరికి పడకపోవటం, మాట మాట పెరిగి వాగ్వాదాలు చేసుకోవటం, తండ్రి తరపు బంధువులతో ఎక్కువగా, భార్య తరపు బంధువులతో ఎక్కువగా, కుటుంబంతో వ్యవహారం చీలిపోవటం, కుటుంబంలో అన్నదమ్ముల మధ్య ఎవరైనా భాగస్వామ్యం చేస్తూ ఉన్నట్లయితే వారి అంటే ఒకరి లాభం ఒకరు తీసుకున్నారని చెప్పి ఆ తండ్రికి చెప్తే తండ్రి ఒకరి వైపు ఉండటం ద్వారా ఇంకోళ్ళు వీరికి దూరం అవ్వటం, తండ్రిని కూడా ఈసరించిపోవడం, తండ్రితో కూడా వాగ్వాదం చేయటం, తండ్రి తండ్రిని ఎక్కువగా దూషించటం, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి మీనరాశి వారికి. కాబట్టి ముఖ్యంగా సోదరులతో వివాదము, కుమారులతో కొంచెం అనురాగం తగ్గటము, ద్వితీయ వివాహం పట్ల కాస్త మక్కువ చూపటం, ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య సరైన అన్యోన్యత లోపించటం, ఇవన్నీ కూడా కుజగ్రహము ముఖ్యంగా చేసే వృత్తి వ్యాపారాదులలో కొంత ఆ ఇబ్బందులు కలగటం కూడా ఉంటుంది. చేసిన సేవకి గుర్తింపు లభించలేదని వీరు కొంచెం ఫాస్ట్గా మాట్లాడటము, నోరు జారడం ద్వారా కూడా చేసే వృత్తిలో ఉన్నట్టుండి వెళ్ళిపోతుంది, జాబు పక్కకి వెళ్ళిపోతుంది.
హయ్యర్ అఫీషియల్స్ వీరిని ఎక్కువగా ఉంచుకోరు. ఇంకా వీరి మాట దురుసనం ఎక్కువగా ఉందని చెప్పి వీరికి సెలవిస్తారు. అందుకని కొంచెం ఓపిక పట్టండి. ఆఫ్టర్ కొంత సమయం తర్వాత, ఒక ముప్పై ఐదు రోజుల తర్వాత కొంత మళ్ళీ మీకు అనుకూలమైనటువంటి అవకాశము, వ్యాపార భాగస్వామ్యంలో కొంచెం ఇమడటము ఇలాంటివి జరగటానికి అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా మీరు కాస్త మంగళ చండికా స్తోత్రము భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండటానికి, లేకపోతే కొంతమందికి వివాహాలు వివాహ విషయంలో అంతా సెట్ అయిపోతుంది, కానీ ఉన్నట్టుండి వివాహ వివాహ విషయంలో మాటా ముచ్చట్ల దగ్గర, లేకపోతే వివాహం దగ్గరికి వస్తున్నప్పుడు, ముహూర్తం దగ్గరికి వస్తున్నప్పుడు ఆ అది అగాధం కలగటము జరిగే అవకాశం ఉంది. కాబట్టి వివాహం సెట్ అయినా, వివాహం కావాలనుకున్నా సాధ్యమైనంత వరకు మీరు మంగళ చండికా స్తోత్రాన్ని పారాయణ చేయండి. అట్లాగే ఆ స్వామివారు కాలభైరవ అష్టకాన్ని ఎక్కువగా వినటం ద్వారా కూడా ఈ సమస్యలన్నీ కూడా కొన్ని మీకు ఆ పక్కకి తొలగే అవకాశాలు ఉంటాయి. అనారోగ్య బాధలు మిమ్మల్ని పీడిస్తాయి. నేత్రపరమైనటువంటి, ఉదరపరమైనటువంటి సమస్యలు మిమ్మల్ని ఒక కొలిక్కి తీసుకురాకుండా ఆర్థికంగా ప్రక్షాళన పట్టిస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండే అవకాశం మీనరాశి వారు తీసుకోండి. ఓం అంగారక గ్రహ దేవతాయే నమో నమః.